Anakapalli జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారంలో నారా భువనేశ్వరి పర్యటించారు. చంద్రబాబు నాయుడు అరెస్టు రోజు గుండాగి మృతి చెందిన దేవుడమ్మ కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం కుటుంబానికి 3 లక్షలు పరిహారం అందించారు. కుటుంబానికి పూర్తిగా అండగా ఉంటామని ఆమె హామీ ఇచ్చారు.
అందరం కలిసి పోరాడాలి. ఇంకా మీకు తెలుసు, ఒక 2 నెలలే ఉంది. ఎస్పెషలీ మహిళలు, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ధైర్యం చేసి అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడే కాదు, ఆ 53 రోజులు కూడా ఎప్పుడు నేను మహిళల గురించి మర్చిపోను. ఎందుకంటే ఎప్పుడు రానాలు కూడా బయటకు వచ్చారు. చాలామంది కార్యకర్తల్ని చంపుతామన్నా వాళ్ళు చాలా హింసలు పెట్టారు. తెలుగుదేశం బిడ్డల్ని మాత్రం నేనైతే ఎప్పుడు మర్చిపోను. ఇంకా బాబన్న అయితే ఆయన ఎప్పుడు మీ ఊపిరి పీల్చినా ఏది చేసినా ఆయన ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తా. నేనేం ప్రత్యేకంగా ఆయన గురించి చెప్పక్కర్లేదు, నాకంటే కూడా మీకు ఆయన గురించి బాగా తెలుసు. సో మనం 2 నెలల్లో మన యుద్ధం ఎదుర్కోబోతున్నాం. ధైర్యం చేసి మీరందరూ, మనం ఈ 5 సంవత్సరాలు చాలా అత్యాచారాలు మనం చాలా చూసాం, పడ్డాం. మీరందరూ ధైర్యం చేసి ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రజాస్వామ్యం అనేది ఉండాలి. మనం మాట్లాడే హక్కు ఉంది, రాసే హక్కు ఉంది, అన్నిటికీ హక్కు ఉంది. ఇది ఈ భారతదేశంలో వీళ్ళందరూ మనల్ని ఆపుతున్నారు. ఆ ఖర్చుతో అన్న మన స్వాతంత్రం కోసం మనం పోరాడాలి. మనందరం చెయ్యి కలిపి మన తెలుగుదేశం జెండా పైకి పట్టుకుని రెపరెపలు ఆడేటట్టుగా చూడాలి మనం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.